అయితే ఈ కబ్జా భూమిని అతను చెప్పాడు యాభై ఎకరాలు మా ఆధీనంలో ఉందని. నేను దాన్ని చూడడానికి వెళ్తే నన్ను లేదు, కబ్జాకి వచ్చి నువ్వు కాపలా ఉంటావా? అధికారంలో ఉండి ప్రతిపక్ష నాయకుడిగా కౌన్సిల్లో ఉన్న ఎల్ఓపిగా నేను వెళ్తే నన్ను చూడడానికి వచ్చిన పర్మిషన్ ఇవ్వా? ఇది ఎక్కడ ధర్మం అండి? కబ్జాదారుడికి వచ్చి నువ్వు కాపలా పంపాలి కదా నన్ను. అదిగో సార్ ఇది ఇదేం చూసుకొని వచ్చేయండి సార్ అని అక్కడ ఏమైనా లాభాలు ఇల్లాభాలు జరిగితే నేను బాధ్యుడిని. ఆ సంస్థలో చొరబడి కానీ సంస్థలో ఏమైనా విధ్వంసం కానీ ఏం జరిగినా నేను బాధ్యత, ఎందుకంటే నా ఆధ్వర్యంలో వెళ్తున్నాను కాబట్టి. కానీ శాంతియుతంగా నేను ఒక రాష్ట్రంలో ఒక ప్రతిపక్ష నాయకుడిగా నేను వచ్చి వెళ్ళి చూడడానికి వెళ్తే, కౌన్సిల్లో నాయకుడిగా నేను చూడడానికి వెళ్తే నన్నట్టి కబ్జాదారులకు వచ్చిన కాపలా ఉంటారుగా, పోనీ అక్కడ ఏం బిల్డింగ్లు ఉన్నాయా? అందుకే ఇలాంటివే ఇలాంటి కార్యక్రమాలే దురదృష్టం కదా ఇవి. ఎక్కడికి వెళ్తుంది ఈ రాష్ట్రంలో? ఏం పోతుంది?
పదవి కోసం పాదయాత్రకి పవర్ లేదని చెప్పి షర్మిల అంటారు.
ఏమంటారు శర్మిల దానికి? శర్మిల తెచ్చి మనం అకౌంటబిలిటీ తీసుకుంటామా? ఏ కెపాసిటీతో మాట్లాడింది
కాంగ్రెస్ పార్టీ.
చెప్పండి? కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఓకే ఫైన్, అంతేనా? కాంగ్రెస్ పార్టీ ఎన్డీఏ పార్టీతో కుమ్మక్కేటి ముందు ఎవరు మాట్లాడు ముందు ఎవరు మాట్లాడతావు? ఎన్డీఏ పార్టీ గురించి మాట్లాడి ఏదైతే రాష్ట్రంలో ఇండియా పార్టీ ఏదైతే వాళ్ళ తాలూకు స్లోగన్ కానీ ఆ సంగతి చెప్పి అప్పుడు చెప్పు. అదే ఆ అది లేకుండా ఇది మాట్లాడితే అవి వ్యక్తిగతం, దాన్ని మనం కౌంట్లో తీసుకోవాల్సిన అవసరం లేదు, దాని గురించి ఆలోచించిన అవసరం లేదు, టైం వేస్ట్ కూడా ఆ విషయం గురించి. అప్రస్తుతం, ఎందుకు మన టైం వేస్ట్ ఆ డిస్కస్ చేయడం? అవునా కదా? మీకేదో ఊరికి పేపర్లో రాయడం పనికొస్తే ఏబిఎన్ కానీ అది అప్రస్తుతం, దానికి నో నో వ్యాలిడిటీ ఆ డిస్కషన్. ప్రజలు పట్టించుకోవట్లేదు. ఏదేమైనప్పుడు కూడా నా రిక్వెస్ట్ మీ ద్వారా ఆ దేవదేవుణ్ణి, ఆ వెంకటేశ్వర స్వామిని, మనందరికీ ఇవ్వలేకపోయిన ఆ స్వామి మీద ఇప్పటికైనా సరే ఆపుకోండి, ఆపండి. ఆ స్వామిని రాజకీయాలు తీసుకురాకండి. ముందుగా సత్య దీన్ని పాటించవలసింది తిరుమల తిరుపతి దేవస్థానం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ గౌరవాన్ని, ఆ శాంటిటీని, ఆ ధర్మాన్ని కాపాడాల్సింది వాళ్ళు. అక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి ముందు.
అయితే మిగతా ప్రభుత్వాలు కూడా అది పాకి ప్రజల్లోకి ముందు వెళ్ళి అవన్నీ వస్తాయి. దయచేసి అందుకే మిమ్మల్ని అందరినీ పిలిచాను. ఓకేనా? ఇంకేమున్నాయా? కాఫీ తాగుదామా? ఓకే. అందులో ఏది కలుషితం అవ్వలేదు. ఆధారం వచ్చి ఎన్డీబీ రిపోర్ట్ ప్రకారము, ఎన్డీఆర్ఐ రిపోర్ట్ ప్రకారము కోరుతున్నాను. ఓకేనా?
సార్
దాని గురించి మిమ్మల్ని పిలిచాను మిమ్మల్ని పిలిచాను
సార్ ప్రజల్లో విశ్వాసం సార్ ప్రజల్లో విశ్వాసం కోల్పోయింది వైఎస్ఆర్ పార్టీ. అందుకే గుడుల దగ్గరికి వెళ్ళి మళ్ళీ దండాలు పెట్టుకొని కొబ్బరికాయలు కొట్టుకునే పరిస్థితి ఉంది. వాళ్ళ దగ్గర విశ్వాసాన్ని మళ్ళీ పొందడానికే అని చెప్తున్నారు.
అదేంటి నేను చెప్తుంది నేను చెప్తుంది అదే. నేను మళ్ళీ రాజకీయంగా ఈ అంశాన్ని తీసుకెళ్ళడానికి లేదు, కానీ ప్రజల్లో విశ్వాసం పోయిందా, ప్రజల్లో విశ్వాసం ఉన్నది ప్రజలు చెప్తారు. రెండు మూడు సంవత్సరాలు పోయిన తర్వాత, మూడు సంవత్సరాలు పోయిన తర్వాత చెప్తారు. ఇవాళ సుప్రీంకోర్టు వచ్చి ఒక దర్యాప్తు సంస్థ వేసింది, దర్యాప్తు సంస్థ ఫైండింగ్ ఇచ్చింది. ఆ ఫైండింగ్లో ఏం చెప్పింది? ఏదైతే జంతు కొవ్వు, జంతువుల కొవ్వు ఉందో, పంది కొవ్వు కానీ లేకపోతే ఇంకోటి కానీ, అందులో ఏది కలుషితం అవ్వలేదు. ఆధారం వచ్చి ఎన్డీబీ రిపోర్ట్ ప్రకారము, ఎన్డీఆర్ఐ రిపోర్ట్ ప్రకారము ఈవో కానీ జేఈఓ కానీ లేకపోతే ఇంకొక అధికారి కానీ జరిగింది. మనమే అది ముందు మీరు క్లారిఫై చేసుకోండి. లేకంటే ఎందుకు ఇది అంటే వాటికంటే మనం అతీతులమా? ఆ దర్యాప్తు సంస్థ కంటే మన అతీతులమా? ఆ దర్యాప్తు సంస్థ కంటే మన అతీతులమా? అంటే మరి దర్యాప్తు సంస్థ ఎందుకు? మరి న్యాయస్థానాలు ఎందుకు? మరి సుప్రీంకోర్టు ఫైండింగ్లు ఎందుకు? అంతతో ముగించాలి. ఇంకో ఇష్యూ ఇంకో ఇష్యూ అయితే రాజకీయాలు చేయొచ్చు. దేవుడిది దేవదేవుడి గురించి రాజకీయాలు ఏంటి ఇది నీచమైన పని? అది నా బాధ. ఎందుకు? సరే, ఎవరికి ప్రజల్లో విశ్వాసం ఉందా లేదనేది చెప్తారు కదా. అప్పుడు రెండు సంవత్సరాలు, ఇంకో మూడు సంవత్సరాలు కదా ఉంది, చెప్తారు కదా. గాబరా ఎందుకు చెప్పండి.
సరే, సంస్థలకు కానీ వ్యవస్థలకు కానీ ఏ పార్టీ ప్రభుత్వంలో ఉన్నది ఇవ్వటం సహజం. కానీ గీత భూముల విషయంకి వచ్చేసరికి మీరు ఆందోళన చేస్తున్నారు, చంద్ర లోకేష్ తోడోళ్ళు కాబట్టి చేస్తున్నారు అని టీడీపీ నాయకులు అంటున్నారు.
నా ఒక్క విషయం చెప్తాను, ఏ సంస్థకైనా సరే భూములు ఇవ్వడంలో అభ్యంతరం లేదు. ఏది ఆ సంస్థకు కానీ ప్రజలకి ఉపయోగకరంగా ఉండి ఆ సంస్థ వల్ల పది మంది అభివృద్ధి చెంది అసలు ఉద్యోగ అవకాశాలు కానీ, లేదా ఆ సంస్థ నుంచి పది మంది అభివృద్ధి చెందుతుండగా మానవ వనరులు పెంపొందిస్తే పర్లేదు. గీతం సంస్థ ప్రైవేట్ సంస్థ, క్యాపిటేషన్ ఫీజు తీసుకుంటూ దోపిడీ చేస్తానని స్వయాన ఎంపీ గారే చెప్పారు, నేను చెప్పిన మాట కాదు. ఇప్పటికే గీతం సంస్థకు వచ్చి డెబ్బై ఎనిమిది ఎకరాలు వచ్చి ప్రభుత్వ భూములు ఇచ్చారు. అది కాక యాభై నాలుగు ఎకరాలు వచ్చి కబ్జాలు వచ్చి కబ్జా చేశామని ఆయనే చెప్పాడు, మా ఆధీనంలో ఉందని. ఎలాగుంటుందండి ఆధీనంలో? ఆధీనంలో ఉన్న భూమికి వచ్చి బోర్డులు బోర్డులు పెట్టారు, ప్రభుత్వ బో బోర్డులు పెట్టారు, ఇది ప్రభుత్వ స్థలమని. ఆ బోర్డును తొలగించి ఏ విధంగా దాన్ని చేస్తారని భూ కబ్జా కాదు, కబ్జా కాదండి. ఏ రకంగా అక్కడ నిన్న కాక మొన్నే ఒక ఆరు నెలల లోపే పక్కనున్న దాన్ని, ఆ కొండ పక్కన ఉన్న ల్యాండ్ వచ్చి ఆక్షన్ పెట్టింది ప్రభుత్వం కూడా. ఎకరం డెబ్బై డెబ్బై కోట్ల రూపాయలకి ఆక్షన్లో పాడుకున్నారు. ఇది మెయిన్ రోడ్డుకి ఆనుకున్నది, సుమారు వంద కోట్లు ఎకరం ఉన్న విలువ ఉన్న భూమి, అంటే సుమారు ఐదు వేల కోట్ల భూమి. ఏ రకంగా మీరే చెప్పండి, న్యాయమా చెప్పండి? మీ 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 టీవీలో చెప్ప మీ మీ యాజమాన్యాలు చెప్పమనండి, ఇది ధర్మం అని చెప్పండి చెప్ప చెప్పండి. అంతకుముందు ఇవ్వకపోతే, అంతకుముందు సరిపోకపోతే, లేదు ఒక ఒక కాలే కళాశాల పెట్టాలంటే ఇన్ని ఎకరాల స్థలం ఉండాలి, రూరల్ అయితే అర్బన్ ఎంత ఉండాలి, అంత ఉందా లేదా? ఉన్నప్పుడు మళ్ళీ ఎందుకు ఏ రకంగా దోపిడీ చేస్తారు? అది నా ప్రశ్న. అందుకు మేము వచ్చి ఇది తప్పు అని చెప్పింది. మళ్ళీగా కొనుక్కోమనండి, ఆక్షన్లో వేయమనండి, ఆక్షన్స్ కొనుక్కోమనండి. ఇప్పుడే ఎవరో చెప్తున్నారు, మన రాష్ట్రంలో మెడికల్ కాలేజీలని డబ్బు లేక, వనరులు లేవు, ఆర్థిక పరిస్థితి బాగోలేవు కాబట్టి అని పీపీ మోడల్లో ఇద్దామన్నారు. అప్పటికే సుమారు ఆరు ఆరు వేల ఆరు వేల కోట్లు ఖర్చు పెడితే ఇంకా కావాల్సిన డబ్బుకి లేవన్నారు. మరి ఐదు వేల కోట్లు ఇస్తే అయిపోతాయి కదా ఇంకొక ఏడెనిమిది మెడికల్ కాలేజీలు, అవునా కదా చెప్పండి? ఎందుకు పీపీ మోడల్కి వెళ్ళాలి? డబ్బులు ఏమి డబ్బు ఉంది కదా. ఎవరో చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులకి దోపిడీ చేసి ఇచ్చే ఇస్తూ అక్కడ వచ్చి పీపీ మోడల్కి వెళ్తామంటే ఇదేం ధర్మం అండి?
చెప్పండి? మేము లోకేష్ గారు తోడలుడా, లేకపోతే బాలకృష్ణ గారు అల్లుడా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు బామ్మర్ది అల్లుడా? నేను అది నేను మాట్లాడట్లేదే. చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు ఎటు నుంచి ఎటు వెళ్ళినా కొబ్బరి పీచు దాకా ఆ పీచుతో భాగం. ఓ ముఖ్యమంత్రి స్థానంలో ఉండి కుటుంబ సభ్యులకి వచ్చి ఈ రకంగా దోచిపెట్టడం ధర్మమా? పీపీ మెడికల్ కాలేజీకి వచ్చి పీపీ మాల్లో వెళ్తామంటారు, ఇదేం ధర్మం చెప్పండి?
సార్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై అంబటి రాంబాబు వ్యాఖ్యలు ఎలా పరిగణిస్తారు సార్?
ఏమి ఏమన్నాడు?
సార్, దాని కంటిన్యూషన్ అంబటి రాంబాబు గారి ఇంట్లోకి గూండాలు చొరబడి ఆ కారు అద్దాలు ఇల్లు అంతా ధ్వంసం చేసి ఇప్పుడు జరుగుతుంది.
ఎప్పుడు ఎంతసేపు అయింది? ఏమని ఏమని మాట్లాడాడు? ఏమని ఇది
కారు ఎక్కుతుండేటప్పుడు చంద్రబాబు నాయుడు బూతులు తిట్ట తిట్టడం జరిగింది.
ఏది
చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టడం జరిగింది.
ఏం బూతులు అంటే ఏంటి బూతులు? ఏంటి బూతులు? ఏంటి బూతులు తిడతారు ఎవరైనా? రాజకీయాల్లో బూతులు తిడతారండి? రాజకీయాల్లో బూతులు తిడతారండి? ఏమంటారు? ఇలాంటి అప్రసాదకరమైన కార్యక్రమం పెట్టి నా మీదకు దాడి చేస్తే ఇది మంచి సంప్రదాయమా? ఇది ప్రజాస్వామ్యమా? ఇది ఇది కలకాలం ఉంటుందా అనే భాషలో మాట్లాడి ఉండొచ్చు. దానికి వచ్చి ఇంటి మీకు వెళ్ళి కొడతారా? ప్రజాస్వామ్య చట్టాన్ని చేతిలో తీసుకుంటారా?
అంటే కోవిలికి వెళ్ళి వచ్చేటప్పుడు అడ్డుపడుతూ ఆయన వ్యాఖ్యలు వింటారా? బూతులు మాట్లాడారు.
ఏమంటారండి? ఏమంటారండి? అది.